హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన కిచిడి చూపిస్తున్నానండి. ఇది మైసూరు పప్పుతో చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కూడా ఆలు కూడా వేసుకోవచ్చు. మనకి మినీ ఆలు అంటే చిన్న ఆలు దొరుకుతూ ఉంటుంది కదండి, అది వేసి కాంబినేషన్తో తయారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కుక్కర్లో మీరు నూనె వేసుకోండి. కుక్కర్లో అయినా వేయచ్చు, లేదంటే నార్మల్ గిన్నెలో అయినా తాలింపు వేసుకోవచ్చు. మీరు కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేసిన తర్వాత ఒక బగారాకు వేసుకోండి, కొంచెం జీలకర్ర. దీంట్లో మీరు కావాలంటే దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, అలాగే కొంచెం మసాలాలు ఉన్న కొన్ని బగారాకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ వేసుకోవచ్చండి. ఒకవేళ లేకపోతే ఈ విధంగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చూడండి, చిన్న ఆలు అన్నమాట ఇవి. రౌండ్గా మనకి బయట మార్కెట్లలో దొరుకుతూ ఉంటాయి, అవైనా వేసుకోవచ్చు. మినీ ఆలు అంటారు వీటిని. మసాలా ఆలు తయారు చేసుకుంటాం కదా, అటువంటి కర్రీకి బాగా పనికొస్తాయి. ఇంట్లో ఉంటే నేను ఇలా చేశాను, లేదంటే పెద్ద ఆలు అయినా ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం పసుపు వేసిన తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టుకున్న మైసూరు కందిపప్పు, మైసూరు పప్పు అనమాట ఇది, ఎర్రపప్పు. ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత ఇందులో ఈ తాలింపులోనే వేసేయండి. దీంట్లోనే కొంచెం ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం తగినన్ని నీళ్ళు, 3 కప్పుల రైస్కి 5 కప్పుల వాటర్ వేసుకోండి. లేదంటే 6కి 3 కప్పుల రైస్కి డబలు 6 కప్పుల నీళ్ళైనా వేసుకోండి. కొత్త బియ్యం అయితే నీళ్ళు తక్కువగా వేసుకోండి, అదే పాత బియ్యం అయితే సమానంగా వేయచ్చు. ఇప్పుడు ఈ రైస్ని దీంట్లో వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీంట్లో మీరు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకోవచ్చు. ఏం లేకపోయినా కానీ ఇలా సింపుల్గా బ్యాచిలర్స్ పిల్లలైతే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా మనకి రైస్ రెడీ అవుతుంది. దీనికి కాంబినేషన్ మీరు ఆలు కుర్మా అయినా తయారు చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే పచ్చి పులుసు, లేదంటే మనం ఇలా పెరుగు కొంచెం రైతాలాగా తయారు చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.